ఓం అస్మద్గురుభ్యో నమః. ఈ అధర్మ యుద్ధం, ఈ మోహం వల్ల ధర్మయుద్ధాన్ని అధర్మ యుద్ధంగా భావించాడు. యుద్ధరంగానికి రాకముందు ఈ అయోమయం లేదు. అది అతనికి ఈ ధర్మయుద్ధం అని స్పష్టంగా తెలుసు. యుద్ధంలో చేయాలనే నిర్ణయాన్ని రాత్రి రాత్రికి తీసుకోలేదు. పదమూడు సంవత్సరాల అడవిలో అవస్థలు పడుతుండగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. అది కూడా తను ఒక్కడు తీసుకోలేదు. ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, కృష్ణ పరమాత్మ, ద్రౌపది, కుంతి లాంటి ముఖ్యులతో సంవత్సరాల తరబడి చర్చించాక సంఘటితంగా తీసుకున్న నిర్ణయం అది. అంత స్థిరమైన నిర్ణయం తీసుకున్నా కూడా అర్జునుడి మనసు ఊగిసలాడి ధర్మయుద్ధాన్ని అధర్మయుద్ధంగా భవించేలా చేసింది. పాపమేవాశ్రయేధస్మాన్ హతయిత్వానాతతాయనః. ఒకటో అధ్యాయం ముప్పై ఆరో శ్లోకం. ఈ వాక్యం అతన్ని మోహంలో పడ్డాడని చూపిస్తుంది. ఒక పక్క వారిని ఆతతాయులు అంటూనే వారిని చంపితే మహాపాపం అంటున్నాడు. ఇది ఎలా ఉందంటే నేరస్తులు నేర నేను శిక్ష విధిస్తా ఇస్తే అది మహాపాపం అని న్యాయాధికారి చెప్పినట్టు ఉంటుంది. నేరస్తును శిక్షించడం తప్పు కాదు. అలాగే అర్జునుని క్షత్రియుడిగా యుద్ధం చేసి తీరాలి, కానీ నేరస్తులను చంపితే నేను పాపం మూటగట్టుకుంటానన్నాడు. బి ప్రత్యవాయ పాపం. పాపాలు రెండు రకాలుగా ఉంటాయి. చేయవలసిన కర్మలు చేయకపోతే ఒక పాపం, చేయకూడని కర్మలు చేస్తే అది ఇంకొక పాపం. చేయవలసిన కర్మలు చేయకపోతే దాన్ని ప్రత్యవాయ పాపం అంటాం. అర్జునుడు క్షత్రియుడు కాబట్టి ధర్మయుద్ధం చేయాలి, కానీ తాను యుద్ధం చేయను, చేస్తే అది మహా అది పాపం అవుతుంది అంటున్నాడు. అంటే అతను పాపాన్ని పుణ్యంగాను, పుణ్యాన్ని పాపంగా చూస్తున్నాడు. తప్పును ఒప్పునుగాను, ఒప్పును తప్పుగా చూడటం మోహం. అంటే ధర్మ అధర్మ అవివేకంతో పడిపోయి పోయాడు. అతని మోహం ఎంతగా ఉందంటే అది అతని బుద్ధిలో కూడా ప్రవేశించింది. అసలైతే బుద్ధి చెప్పినట్టు మనస్సు బుద్ధిగా వినాలి. మనస్సు పగ్గాలు బుద్ధి చేతిలో ఉండాలి. కానీ మనస్సు రాగం, శోకం, మోహంలో పడిపోతే దాంతో బుద్ధి వాదించలేదు. అనగదొక్క చూడలేదా అనగ అణిగిపో సూత్రం ప్రకారం బుద్ధి చెప్పి చూస్తుంది. మనస్సు వినకపోతే బుద్ధే బుద్ధిగా మనస్సు లొంగిపోతుంది. లొంగిపోవటం కాకుండా మనస్సును చర్యను సమర్థించడానికి కూడా చూస్తుంది. అర్జునుడు ఇప్పుడు అదే స్థితిలో ఉన్నాడు. సి కులక్షయం. తన మోహంలో కృష్ణ పరమాత్మ కులక్షయం గురించి పెద్దగా ఉపన్యాసం ఇచ్చాడు. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభీభ వస్యతుత వస్యుత వచ్చుత. ఒకటో అధ్యాయం నలభై శ్లోకంలో ఈ వాదన వల్ల కుటుంబం యొక్క ప్రాముఖ్యతను నొక్కి వక్కాణించాడు అర్జునుడు. నిజమే, మన సంస్కృతి కుటుంబం మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల కుటుంబం గౌరవించని చోట సంస్కృతి నిలబడదు. వెంటనే కాదు, ఒక తరం పడుతుంది. కుటుంబం నశిస్తే ఎలాంటి సమస్యలు వస్తాయో వివరించాడు అర్జునుడు.
పితృదేవతలకు తర్పణాలు వదలరు. కర్మల మీద, ధర్మం మీద, యజ్ఞాగాధాల మీద, మతం మీద, భగవంతుని మీద ఒకటేమిటి అన్నిటి మీద నమ్మకం పోతుంది ముందు తరాల వారికి. ఇది నిజమే. కానీ అర్జునుడు ఇవి చెప్పాల్సిన సందర్భం కాదు అది. ఐదో అంశం మోహం సమస్య. రాగం ప్లస్ మోహం ప్లస్ శోకం ప్లస్ మోహం సంసారం. బంధకత్వం, దానివల్ల దుఃఖం, దానివల్ల బుద్ధి వినాశం. ఎవరైనా సంసారంలో పడివేస్తుంది. మామూలుగా సంసారాన్ని గృహస్థుని అంటాం. కానీ ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్నా ఈ మూడింటి ప్రభావం పడితేనే అతడు కూడా సంసారి అవుతాడు. పక్కా సన్యాసి కూడా తన ఆశ్రమం మీద రాగం పెంచుకుని తన తర్వాత ఎవరు చూస్తారో దాన్ని అనే శోకం పెంచుకుంటే అతను కూడా సంసారే. కాషాయ వస్త్రాల్లో ఉన్న సంసారి దాని భిన్నంగా గృహస్థునిగా ఉండి పిల్లలు మనవళ్ళు ఉన్నా కూడా రాగ శోకమోకాలు దరిదాపుల్లో రాని రానివ్వని వ్యక్తి ముక్తి పొందినట్టే. భగవద్గీతలో అనేక చోట్ల కృష్ణ పరమాత్మ ఈ రెండు విషయాల్లోకి చెప్తాడు. సన్యాసైన రాగం అంటే సంసార, సంసారైన అంతరిక స్వేచ్ఛ పొందే సన్యాసి. అంతరిక స్వేచ్ఛ ముఖ్యం. అర్జునుడు తన సమస్యను కనుగొన్నాడు. ఏమిటది? సంసారం. కానీ దాని పరిష్కారం వచ్చే ముందు ఇంకో రెండు దశలు దాటాలి. అతను ఏమిటి? నిస్సహాయత, శరణాగతి. అప్పుడు కృష్ణుడు గీతోపదేశం చేస్తాడు. ఇప్పుడు నాలుగో దశలను ఒక్కసారి చూస్తే సంసార దుఃఖం, కారుణ్యావస్థ, శరణాగతి, ఆత్మబోధ. మొదటి అధ్యాయంలో సమస్య మాత్రం సమస్యను మాత్రమే చూసాం. ఇంకా అర్జునుడు నిస్సహాయ స్థితికి రాలేదు. మన దైనందిన జీవితంలో కూడా చూడండి, ఏదో ఒక రోగం వచ్చిందని ముందు తెలుసుకుంటాం. అది మొదటి దశ. కానీ రోగం రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ముందు స్వతంత్రంగా ఏదో వేసి మాత్రం వేసుకుంటాం, లేదా బా బామ్మ వైద్యం ప్రయత్నిస్తాం, కాదంటే కషాయం తాగి చూస్తాం. అలాగే ఒక సమస్యను కనుగొన్నాక వెంటనే ఎవరిని సలహా అడగం. మనమే రకరకాల ఆలోచనలు చేస్తాం, రకరకాల పరిష్కారాలు ప్రయత్నిస్తాం. ఊబిలో కూరుకుపోయిన వ్యక్తిని అదే ఊబిలో ఉన్న వ్యక్తి రక్షించలేడు. బయట స్థిరంగా ఉన్న భూమి మీద నిలబడ్డే వ్యక్తే రక్షించగలడు. అతను నిస్సహాయ స్థితిలో సహాయం కోరుతాడు. ఇది రెండవ స్థితి. దీన్ని వేదాంతం ధన్యభావన లేదా కార్పణ్యం అంటుంది. కార్పణ్య దోషోప అతస్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయః సాన్నిత్యం బ్రూహి తన్మే శిష్యస్తే హం హాది సాధిమాం త్వాం ప్రపన్నం. రెండవ అధ్యాయంలో ఏడవ శ్లోకం. మన మనస్సు మనం పరిష్కరించుకోలేం అనే నిస్సహాయ స్థితి చేరినప్పుడు ఏం చేస్తాం? దాన్ని తీర్చగల సమ సమర్థుణ్ణి శరణు వేడతాం. మూడవ దశ శరణు వేయటం. నాలుగవ దశ దాన్ని పరిష్కారం చూపడం. ఇక్కడ అర్జునుడు మొదటి అధ్యాయంలో మొదటి దశలో ఉన్నాడని చూసాం. రెండు మూడు దశలు రెండవ అధ్యాయం మొదట్లో చూస్తాం. అతడు అతని ఆ దశలో కూడా దాటిదాకే కృష్ణ పరమాత్మ నోరు ఇప్పుడు.
కృష్ణ పరమాత్మ నోరు విప్పలేదు కాబట్టి తన నిర్ణయం సబబే అనుకున్నాడు అర్జునుడు. ధనుర్బాణాలు త్యజించి శోకంతో రథంలో చతికిలబడ్డాడు అర్జునుడు. ఏవముక్త్వా అర్జునః శంకే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరీరం చాపం శోకసంవిగ్నమానసః. ఒకటో అధ్యాయం నలభై ఏడవ శ్లోకం. శోకంతో ఉన్నాడంటే తక్కిన రెండు కూడా కలుపుకోవాలి, అవి రాగమోహం. ఇటువంటి పరిస్థితుల్లో మొదటి అధ్యాయం ముగిసింది. ఈ నేపథ్యంలో రెండవ అధ్యాయంలో అడుగుపెట్టాలి. రెండవ అధ్యాయం సంక్షిప్త అధ్యాయం అనవచ్చు. భగవద్గీత సారమంతా ఆ ఒక్క అధ్యాయంలో అద్భుతంగా వస్తుంది. రెండవ అధ్యాయంలో నాలుగు అంశాలు ఉన్నాయి. అవి అర్జునుని శరణాగతి, కర్మయోగము, జ్ఞానయోగము, స్థితప్రజ్ఞుని లక్షణాలు. స్వస్తి. జై శ్రీరామ్.